గురుగారు, అయితే శివునికి అభిషేకాలు చేయాలనేది మనం ఎప్పటి నుంచో ఆచరించాల్సినటువంటి నియమం కదా.
అవును అవును
అయితే ఈ అభిషేకాలు కేవలం మగవారే చేయాలా, ఆడవాళ్ళు కూడా చేయొచ్చా? కొంతమంది ఆడవాళ్ళని తాకూడదని అంటారు కదా.
అవును ఇది చాలా మంచి ప్రశ్న, అందరూ తెలుసుకోవాల్సిన ప్రశ్న, అందరూ ఆచరించవలసిన ప్రశ్న.
ఉమ్,
ఎప్పుడైనా సరే అభిషేకం అనేది శివలింగానికి మగవాడు చే మగవాడే చేయాలి. ఆడ మనిషి కనీసం లింగం కూడా ముట్టుకోకూడదు, స్పృశించకూడదు.
ఉమ్.
అది మహాపాపం.
నిజమా గురుగారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇది మహాపాపం. ఇది ఇది శాస్త్రం చెప్పింది, నేను చెప్పింది కాదు.
ఉమ్. ఒకవేళ ఆడవాళ్ళు అలా కనుక ముట్టుకున్నట్లయితే
పాపమే వస్తుంది. ఇప్పుడు నిప్పులో చేపెడితే కాలుతుంది. గురుగారు నేను నిప్పులో చేపెడతానంటే చేయి కాలుతుందా కాలదా?
కాలుతుంది.
మరి శివుడు నిప్పు లాంటి వాడే కాబట్టి చేస్తే మహాపాపం వస్తుంది, పుణ్యం రాదు.
ఉమ్,
ఎప్పుడైనా ఇంట్లో ఇంటి యజమాని చేస్తే భార్యకి సగం వస్తుంది, పిల్లలకి కూడా ఫలితం వస్తుంది.
ఉమ్,
అదే భార్య చేస్తే భర్తకు వస్తుందా? రాదు. ఇప్పుడు మా ఇళ్లలో దేవతల శివలింగాలు ఉంటాయి. మా ఇళ్లలో మా ఇంట్లో భార్య కూడా ఎవరు ముట్టుకోరు, పొరపాటు కూడా తాకరు అసలు. తాకడం కానీ, మేము లేకపోతే శివలింగం కడిగి పెట్టడం కానీ ముట్టుకోరు అనమాట.
ఉమ్, ఉమ్,
మిగతా అంతా శుభ్రం చేస్తారు, దీపారాధన చేస్తారు, మిగతా దేవతలకు పూలు పెడతారు. కానీ శివలింగం ఏదైతే ఉందో ఆడవాళ్ళు ముట్టుకోకూడదు.
ఉమ్. ఏ- ఏదైనా అపవాదం ఉందంటారా? దా-
ముట్టుకో, ఆడ మనిషి అర్హత లేదు.
అర్హత లేదంతే.
ఆడ మనిషి అర్హత లేదు.
ఉమ్,
అది తాగడం వల్ల మహాపాపం వస్తుంది శాస్త్రం చెబుతుంది.
ఉమ్.
మగవాడు మాత్రమే చేయాలి, ఆడ మనిషి చేయకూడదు.
అంటే చా చాలా గుళ్ళల్లో చాలా మంది ఆడవాళ్ళు ఆ పాలు పోస్తుంటారు, ము- ముక్కులు, అవును రుద్దుతుంటారు, ఆ, అక్కడ పూ పూలు పెట్టుకుంటారు, ము- తాకి మొక్కుతూ ఉంటారు.
పోసేట రుద్దుతూ ఉంటారు పాపం.
మరి ఎంతో మంది ఆడవాళ్ళు చేస్తుంటారు కదా, మరి ఎలా?
అంటే దీంట్లో కూడా డిఫరెన్సెస్ ఏంటంటమ్మా, కొన్ని కొన్ని దేవాలయాల్లో కొన్ని కొన్ని ప్రత్యేకతలు, కొన్ని కొన్ని నియమ నిబంధనలు కొన్ని ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం ప్రతిష్టల్లో కూడా మూడు రకాల ప్రతిష్టలు ఉంటాయి. వాయు ప్రతిష్ట అంటే బయట మనం శివలింగాలు చూస్తుంటాం, గుడి బయట ఆరు బయట ఒక దిమ్మ ఒక దిమ్మె పెట్టి దాని మీద శివలింగం పెడుతూ ఉంటారు, దాన్ని వాయు ప్రతిష్ట అంటాం.
ఉమ్, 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 ఉమ్,
మరి గర్భాలయంలో నాలుగు గోడల మధ్యలో తలుపులుండి లోపల శివలింగం ఉంటుంది, అది గర్భాలయ ప్రతిష్ట. అదే గర్భాలయ తలుపులకు హోల్స్ ఉంటాయి, మీరు చూసారా?
ఉమ్.
తలుపులకు హోల్స్ ఉండి గంట బెల్స్ ఉంటాయి,
అవునవును, బెల్స్ ఉంటాయి.
అది వాయు ప్రతిష్ట. ఇట్లా రకాలు.
బాయ్.
ఆరామ ప్రతిష్ట, వాయు ప్రతిష్ట, గర్భాలయ ప్రతిష్ట, మూడు రకాలు.
ఓకే.
మరి గర్భాలయంలో ఎక్కడ హోల్స్ లేకుండా ఉంటే దాన్ని గర్భాలయ ప్రతిష్ట అంటారు.
ఉమ్,
దానికి పదహారు రకాల కళలు ఆవాహన చేస్తారు, షోడశ కళలు అంటారు.
ఉమ్,
ప్రతిష్ట చేసే సమయంలో హోమాలు చేసి ప్రతిష్ట మూర్తిని నిలబెట్టిన తర్వాత పదహారు రకాల కళలు ట్రాన్స్ఫర్ చేస్తారు మంత్రయుక్తంగా.
ఉమ్,
అట్లా చేసిన ప్రతిష్టని పోయి ఎవరు తాకకూడదు, ఓన్లీ బ్రాహ్మడు మాత్రమే తాకాలి.
ఉమ్,
బ్రాహ్మడు కూడా పంచ కట్టుకొని పైన చొక్కా లేకుండా గర్భాలయంలో కూడా కాలు పెట్టకూడదు.
ఉమ్,
దేవుడు తాకడమే కాదు, లోపల కాలు పెట్టాలన్నా చొక్కా వేసుకుని లోపలికి పోకూడదు బ్రాహ్మడు కూడా.
ఉమ్,
మరి ఇటువంటి నియమ నిబంధనలు ఉంటాయి పదహారు కళలు ఉన్న చోట.
ఉమ్,
కొంతమంది ఏం చేస్తారంటే అందరికీ అవకాశం వేయాలని చెప్పి ఎనిమిది కళలే ఆవాహన చేస్తారు, పదహారు కళలు ఆవాహన చేయరు.
ఉమ్.
ఎనిమిది కళలు కనుక ఆవాహన చేస్తే అందరు పోయి తాకచ్చు,
ఓకే. సో అలాంటి గుడిలో మాత్రం ఎనిమిది కళల ఆభరణ ఉమ్, అక్కడ కూడా.
తాకచ్చు కానీ ఆడవాళ్ళు తాకకూడదు. ఆ గర్భాలయంలో నేను ఫస్ట్ చెప్పిన గర్భాలయంలో ఎవరు వెళ్తారు? బ్రాహ్మడే వెళ్తారు.
ఉమ్,
జనాలందరూ బయట కూర్చొని అభిషేకం చేయించుకుంటారు. అవునా?
అవును అవునవును.
బ్రాహ్మడు చేస్తూ ఉంటాడు. అది పదహారు కళలు పెట్టిన చోట.
ఉమ్,
ఇది ఎనిమిది కళలు ఆవాహన చేసిన చోట మాత్రం మగవాడు మాత్రం వెళ్ళొచ్చు, కానీ ఆడ మనిషి గర్భాలయంలోకి వెళ్తే మహాపాపం తగులుతుంది.
ఉమ్, ఉమ్.
లింగాన్ని తాకితే ఇంకా మహాపాపం తగులుతుంది.
తెలిసి చేస్తే పాపం, మరొకరు తెలియక చేయకపోతే చేస్తే ఎలా? ఎందుకంటే నాకు కూడా ఒక పంతులు గారు అభిషేకం చేయండి అంటే నేను చేశాను, నాకు తెలియదు, వాళ్ళు చెప్పారని నేను చేశాను. ఇప్పుడు నాకు కూడా పాపం తగులుతుందా తెలియకుండా?
అంటే తెలియక చేస్తే తప్పు లేదు, తెలిసి చేస్తే పాపం, తెలుసుకొని చేయాలి.
ఉమ్,
ఇవాళ దేవాలయాలు మొత్తం కూడా ఎట్లా అయిపోయిందంటే వ్యాపార సంస్థలుగా మారిపోయినాయి. కొన్ని దేవాలయాలు టికెట్ల కోసం అందరిని పంపిస్తున్నారు. శివరాత్రి రోజు మీరు రెడీ చేసుకోండి, మిగతా టైంలో క్లోజ్ చేస్తారు, శివరాత్రి రోజు వదిలిపెట్టేస్తారు.
ఉమ్, ఉమ్,
ఇట్లా కొన్ని వ్యాపార సంస్థలుగా మారినాయి. అది కూడా తప్పే, ఎందుకంటే మన హైందవ ధర్మంలో ఇటువంటివి పాటించాలి, పాటించక ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఉమ్.
కాబట్టి ఇవన్నీ ఆచరించడం అనేది చాలా మంచిది.